హరిముకుంద పాండే ఒకటే చెప్తున్నారు, అసలు ఆలయం ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు ఇంత జనం ఏనాడు రాలేదు, అందుకనే ఇంత క్రౌడ్ని ఊహించలేదు, ఈ ఘటనను ఊహించలేదని చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు. అయితే వాలంటీర్స్ని ఎందుకు పెట్టుకోలేదు, ఎవరైనా సహాయకుల్ని పెట్టుకోవచ్చు కదా అని అడిగితే అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ ఇంతమంది జనం రా రాలేదు కాబట్టి అసలు తాము ఊహించలేదు, అందుకనే కనీసం ఆ ఆలోచన కూడా చేయలేదని నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. నిర్వాహకుడు ఆ హరిముకుంద పాండే తొంభై ఐదేళ్లని చెప్తూ ఉన్నారు. ఆయన దగ్గరికి వీల్ చైర్లో అయినా ఆయన్ని తీసుకొద్దామంటే కాదు, ఆయన నడుచుకుంటూనే వస్తాను అని చెప్పి చెప్పడంతో ఆ ఆలయం దగ్గరికి అక్కడున్న ఆ పోలీసులు అలానే అక్కడ నిర్వాహకుల్లోని సహాయకులు కొంతమంది ఆయన్ని పట్టుకుని నడిపించుకుంటూ ఆలయం దగ్గరికి తీసుకొచ్చారు. ఆయన మంత్రి అచ్చెన్నాయుడుతో కూడా మాట్లాడి తాను ఇంత క్రౌడ్ ఊహించలేదు, ఊహించుండుంటేనా అధికారులకో పోలీసులకో ఖచ్చితంగా సమాచారం ఇద్దును, ఆలయం ప్రారంభమైనప్పటి నుండి ఎప్పుడు ఇంత క్రౌడ్ ఊహించలేదు కాబట్టి ఎవరికి ఎలాంటి సమాచారం ఇవ్వలేదు, కేవలం ఒక రెండు వేలు మూడు వేలు మహా అంటే నాలుగు వేలు వస్తారేమో అంతే అనుకున్నాము తప్పితే ఒకేసారి ఇంత ఇరవై ఐదు వేల మంది వస్తారని మాత్రం ఊహించలేదని ఆ నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. ఇంత ఇంత పెద్ద ఎత్తున ఇంతకు ముందు ఎప్పుడూ ఇంత పెద్ద ఎత్తున జనం రాలేదు, ఇంత పెద్ద ఎత్తున భక్తుల్ని ఏనాడూ చూడలేదని ఆయన చెప్తూ ఉన్నారు. భక్తులు విపరీతంగా వచ్చారు, ఈ విషయం అయితే తాము ఊహించలేదు, దీంతోనే ఈ ఘటన జరిగిందని చెప్తూ ఉన్నారు హరిముకుంద పాండే. ప్రస్తుతం క్షతగాత్రులకు ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతోంది. చాలా మంది ఇంకా ఆ పూర్తిగా ఇంకా వాళ్ళు ప్రస్తుతం చికిత్స పొందుతూనే ఉన్నారు. చాలా మంది స్పృహ కోల్పోవడంతో ఇంకా స్పృహ రాలేదు వాళ్ళకి, ట్రీట్మెంట్ అయితే కొనసాగుతోంది. ఆ క్షతగాత్రుల కుటుంబ సభ్యులు రోదన్లు మిన్నంటాయి, ఆ వాళ్ళ ఆరోగ్య పరిస్థితిపై వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. అయితే ఘటనా స్థలానికి వెళ్లిన అచ్చెన్నాయుడు అలానే ఎమ్మెల్యే గౌతు శిరీష వీళ్ళందరూ బాధిత కుటుంబాలకి భరోసా ఇచ్చారు. ఆ వాళ్ళకి మెరుగైన చికిత్స అందిస్తున్నామని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా కోలుకుంటారంటూ తాము ఆ వాళ్లతోనే ఉన్నామంటూ భరోసానిచ్చారు నేతలు. అలానే చికిత్స పొందుతున్న వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. బాధితుల కుటుంబ సభ్యులతో మాట్లాడుతూనే ఉన్నారు. ఆలయాన్ని ప్రస్తుతం మూసివేశారు, ఆలయాన్ని ఖాళీ చేయించి అక్కడ మూసివేశారు. ఎవరిని ఆలయం లోపలికైతే ప్రస్తుతానికి అనుమతించడం లేదు. అయితే అధికారులు కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.
అలానే ఈ ఘటనకి సంబంధించి వివరాలు నిర్వాహకుడు హరిముకుంద పాండేని అడిగి తెలుసుకుంటున్నారు. హరిముకుంద పాండే కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు, ఇప్పటి వరకు ఆలయం ప్రారంభమైన నాటి నుండి ఇప్పటి వరకు ఇంత క్రౌడ్ ఏనాడు చూడలేదు, ఏనాడు ఇంతమంది ఆ, భక్తులు రాలేదు అని చెప్తున్నారు. దీంతో ఈ ఘటనను అస్సలు ఊహించలేదని చెప్తూ ఉన్నారు. మహా అంటే ఆ, ప్రతి శనివారం మాత్రం మూడు వేల దాకా భక్తులు వస్తూ ఉంటారు. కానీ ఈ రోజు ఇరవై ఐదు వేల మంది ఒకేసారి రావడం అనేది ఊహించలేదు. దీంతో మేము ఎలాంటి లైక్ ఎలాంటి వాలంటీర్స్ని ఏర్పాటు చేసుకోలేదు. అందుకనే అధికారులకి సమాచారం ఇవ్వలేదు, పోలీసులకి సమాచారం ఇవ్వలేదు. ఒకవేళ నిజంగా ఇంతమంది భక్తులు వస్తారని ముందే ఊహించుంటే ఏ మాత్రం అవగాహన ఉన్నా, అంటే ఆలయ చరిత్రలో ఇప్పటి వరకు ఇంతమంది రాలేదు కాబట్టి ఊహించలేకపోయాము. దీంతో ఈ ఘటన జరుగుతుందని తెలియకే ఎవ్వరికీ మేము సమాచారం ఇవ్వలేదని నిర్వాహకుడు హరిముకుంద పాండే చెప్తూ ఉన్నారు.